సో కాకతీయులు గురించిన తొలి ప్రస్తావన ఏ శాసనంలో ఉంది? సో మాగల్లు శాసనం దీనికి కరెక్ట్ ఆన్సర్. సో దీనికి ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మా ఇల్లు గురించి కాకతీయులు తొలి ప్రస్తావన వాళ్ళ శాసనంలో రాసుకున్నారని గుర్తుపెట్టుకోండి. మా ఇల్లు మా గల్లు అంటే మా ఇల్లు గురించి తొలి ప్రస్తావన అనేది మా గల్లు శాసనంలో రాసుకున్నాము. సో కాకతీయులు ఏ ఆంధ్ర రాజవంశానికి సామంతులు అంటున్నారు? సో దీనికి ఆన్సర్ రాష్ట్రకూటులు. సో మనం కాకతీయుల గురించి చదివినప్పుడు కాకతీయ గుండన, గుండియ రాష్ట్రకూట అనే వ్యక్తుల గురించి చదువుతూ ఉంటాం. సో ఆ విధంగా మనకు కొంచెం ఐడియా రావాలన్నమాట బేసిక్గా. సో కాకతీయ గుండన, గుండియ రాష్ట్రకూట, గుండియ రాష్ట్రకూట అంటే కాకతీయులకు సంబంధించిన వ్యక్తి. సో కాబట్టి ఆ విధంగా మనం ఆన్సర్ని డిరైవ్ చేసుకోవచ్చు. ఇంకో క్వశ్చన్, ఆంధ్రశబ్ద చింతామణిని ఎవరు రచించారు అని క్వశ్చన్. సో దీన్ని నన్నయ్య రచించాడు. జనరల్గా మనం నన్నయ్యని తెలుగు కవులందరిలో ఆది కవిగా గుర్తిస్తాం. సో ఆయన ఫస్ట్ కవి కాబట్టి తన తర్వాత వచ్చే కవులందరికీ గుర్తుంచుకోవడానికి ఈ ఆంధ్రశబ్ద చింతామణి అనే ఒక గ్రామర్ రిలేటెడ్ బుక్ రాశాడు అని గుర్తుపెట్టుకోవాలి, మిగతా వాళ్ళందరూ వాడుకోవడానికి. ఆయన స్టార్టింగ్ పర్సన్ కాబట్టి. ఇది బేసిక్గా గ్రామర్కి సంబంధించింది అనమాట. కాబట్టి ఆయన మొదటి కవి కాబట్టి మిగతా వాళ్ళందరికీ తెలుగు భాషను బాగా అర్థం చేసుకోవడానికి ఈ విధంగా రాశాడని చెప్పి గుర్తుపెట్టుకోవచ్చు. ఈ క్వశ్చన్ చూద్దాం. నరసింహ పురాణం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? నరసింహ పురాణం రచించింది శ్రీనాథుడు, సారీ ఎర్రన. ఎర్రన ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే నరసింహస్వామి పురాణం రాసేటప్పుడు నరసింహస్వామిని తలుచుకోవడం వల్ల ముఖం ఉప్పొంగి ఎర్రగా మారి ఆయన నరసింహ పురాణం రాశాడు అని చెప్పి అనుకోవచ్చు. ఎర్రన నరసింహ పురాణం. ఈ క్రింది వారిలో ఏ ఫర్గాటన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? దీన్ని రాసింది రాబర్ట్ సీవెల్. సో జనరల్గా ఏదా గుర్తుపెట్టుకోవచ్చు అంటే రాబరీ జరిగిన తర్వాత we may have to forget అనేది, అంటే మేబీ తర్వాత దొరకవచ్చు, బట్ రాబరీ జరిగితే తర్వాత we may have to forget అని మర్చిపోవాల్సి ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవచ్చు, నిమోనిక్. ఇంకొకటి, who among the following founded the Madras Native Association? Okay, మనం తెలుగులోనే చూద్దాము. క్రింది వారిలో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చేసి చూస్తే మనకు తెలుస్తుంది గాజు లక్ష్మణ చెట్టి. మనకు ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మద్రాసులో మనము వెళ్తే గిన కొంచెం కొన్ని ఏరియాలు ఓపెన్ బజార్స్ ఉంటాయన్నమాట. అందులో మనం షాపింగ్ చేసుకోవచ్చు. సో మద్రాసులో మన నేటివిటీ తగ్గట్టు కొన్ని గాజులు ఇలాంటి అదర్ ఐటమ్స్ మనకు దొరుకుతాయి అని చెప్పి మనం గుర్తుపెట్టుకుంటే కనుక ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. జనరల్గా ఏంటంటే ప్రతిదీ మనం నిమోనిక్ బేస్ చేసుకొని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం రిపీట్ చేసి చేసి చేయడంగా మనకు అది ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది. కాకపోతే ఇవి ఇనిషియల్ స్టేజ్లో సిల్లీ కనిపిస్తాయి, కానీ ఇన్ కేస్ మనం 1, 2, 3 మార్కులతో ఒకసారి జాబే కోల్పోయే ఛాన్స్ ఉంటుంది, లేదంటే మనకు బెస్ట్ సర్వీస్ రాకుండా కొద్దిగా వేరే సర్వీస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో సాటిస్ఫై నిమోనిక్స్ ద్వారా అయినా సరే గుర్తుపెట్టుకొని కొంచెం హార్డ్ వర్క్ చేస్తే బాగుంటుంది అన్నమాట. ఈ క్వశ్చన్ చూద్దాం. ఏ సంవత్సరంలో వీరేశలింగం మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని జరిపాడు? దీనికి ఆన్సర్ 1881 ఇక్కడ తెలుస్తుంది. ఏపీపీఎస్సిలో ఇంకా కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో స్పెసిఫిక్గా డే టు మంత్ కూడా అడిగాడు. సో యాక్చువల్గా డిసెంబర్ 11th 1981 ఈ వితంతు పునర్వివాహం మొట్టమొదట వీరేశలింగం ఇప్పుడు జరిపాడని డేట్తో సహా అడిగాడు. సో డేటు డిసెంబర్ 11th. So దీనికి నిమోనిక్ ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే 1 + 1 అంటే ఇద్దరిని ఒకటి చేశాడు అంటే 1 1 అంటే డిసెంబర్ 11. సో డిసెంబర్ 11 ప్లస్ ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది, 1881 అనుకోవచ్చు. సో సంభవ్ మీరు బాగా రిపీట్ చేసేసారంటే ఇది కూడా గుర్తుండిపోతుంది. సో ఈ క్వశ్చన్ చూద్దాం. ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచింది? సో దీనికి ఆన్సర్ దేశమాత. జనరల్గా హోమ్ రూల్ అంటే మనకు అనిబీసెంట్ గుర్తుకొస్తుంది కాబట్టి హోమ్ రూల్ అంటే ఆంధ్ర మాత అనేది కూడా ఇందులో కూడా మాత ఉంది, ఇందులో కూడా మాత ఉంది. కానీ ఎందుకు దేశమాతే గుర్తుండాలి ఇన్స్టెడ్ ఆఫ్ ఆంధ్రమాత అంటే అనిబీసెంట్ ఆంధ్రాకు ఒకటే కాకుండా మిగతా ప్రాంతాలన్నిటికీ కూడా భారతదేశానికి స్వతంత్రం ఉండాలని చెప్పి కృషి చేసింది కాబట్టి దేశ అనేది ఉండాలి, ప్లస్ ఆమె మాత అనుకోవాలి అని దేశమాత. సో దేశమాత అనుకున్నట్లు మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈ question identify the person who was appointed as dictator in Andhra region to conduct salt satyagraha. So dictator అంటున్నాడు, కొండ అని ఉంది కాబట్టి కొండ అంటే బలవంతుడు, ధైర్యవంతుడు అని. సో అట్లా గుర్తుపెట్టుకోండి, బలవంతులు ధైర్యవంతులే కదా జనరల్గా డిక్టేటర్గా ఉంటారు. సో ఆ విధంగా డిక్టేటర్ ఇన్ ఆంధ్ర రీజియన్ అంటే మీకు కొండ వెంకటప్పయ్య స్ట్రైక్ అవ్వాలి. సో భాషా ప్రయుక్త రాష్ట్రాలపై కేంద్ర శాసనసభలో ఏ సంవత్సరంలో బిఎన్ శర్మ తీర్మానం ప్రవేశపెట్టాడు? సో దీనికి ఆన్సర్ 18. సో బి అంటే 8లాగా ఉంటుంది కదా, B maybe B something like this. So ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇది చాలాసార్లు అడిగాడు ప్రీవియస్ క్వశ్చన్. సో మనం గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా ఇది ఇలాంటివి కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఇప్పుడు చూడండి 17, 18, 19, 20 ఇచ్చాడు. ఎగ్జాక్ట్గా మనం నిమోనిక్ పెట్టుకుని గుర్తుపెట్టుకోకపోతే ఎలా గుర్తుంటుంది దీనికి? ఇదే అనలిటికల్ బేస్డ్ క్వశ్చన్ కాదు కదా. కాబట్టి sometimes we have to be silly also.
1937లో ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య ఒప్పందం కాశీనాథ్ నాగేశ్వర గృహంలో జరిగింది. దాన్ని శ్రీబాగ్ ఒప్పందం అంటారు. ఈ శ్రీబాగ్ ఎక్కడ ఉంది? ఇది ఇంకా ఆన్సర్ మద్రాసు ఆబ్వియస్లీ. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్కోసారి ఈ క్వశ్చన్ని తిప్పి తిప్పి వేరే విధంగా ఇచ్చాడు. అంటే ఏ ఇయర్లో జరిగిందని ఇచ్చాడు, ఏ రెండు నాయకులకు లైక్ ఆంధ్ర రాయలసీమ లేదా ఆంధ్ర తెలంగాణ వీటి మధ్య ఈ శ్రీబాగ్ ఒప్పందం అని అడిగాడు. అంటే ఎవరి నివాసంలో అని అడిగాడు, ఆ నివాసం పేరేంటి అని అడిగాడు, అది ఎక్కడుందని ఇక్కడ అడిగాడు. సో కాబట్టి దీన్ని మీరు బాగా రిపీట్ చేసి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. జనరల్గా ఈ కాశీనాథ్ నాగేశ్వరరావు అమృతాంజన్ని ఈయనే ఎస్టాబ్లిష్ చేసింది. సో ఈ ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య నాయకులు కొంచెం తికమక్కలు పడి ఇబ్బందులు పడుతుంటే ఆ తలనొప్పి కోసం ఉంటే దాన్ని తగ్గడానికి ఈయన అమృతాంజన్ ఇచ్చాడు, తన మద్రాసు ఇంటికి రమ్మని పిలిచి అని చెప్పి అట్లా గుర్తుపెట్టుకోండి. సో శ్రీభాగ్ కాశీనాథ్ నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో తెలుగును అధికార భాషగా ప్రకటించింది? సో దీనికి ఆన్సర్ 1966. సో తెలుగు భాష ఎప్పుడు డబుల్ సక్సెస్తో ఉండాలని చెప్పి 66 అంటే 6 6 సక్సెస్ సక్సెస్. సో డబుల్ సక్సెస్తో ఎప్పుడు తెలుగు భాష వర్ధిల్లాలని ఈ ఇయర్ని ఎంచుకుంది అనుకోండి. ఈ క్రింది వారిలో ఎవరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం భూ సంస్కరణ బిల్లును ఆమోదించింది? దీనికి ఆన్సర్ నరసింహారావు. జనరల్గా ఎల్పిజి రీఫార్మ్స్ ఆ సంస్కరణలకు కూడా ఈ పివి నరసింహారావే ఆద్యుడు. కాబట్టి ఈ సంస్కరణలకు కూడా ఈయనే ఉండాలి అన్నట్లు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఈ క్రింది వారిలో దళిత వ్యాసాల సంకలనం నల్లపొద్దును రచించింది ఎవరు? సో నల్లపొద్దును రచించింది శ్యామల గారు. సో దీనికి ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే శ్యామల వర్ణము అంటే నలుపు అని అర్థం. సో మనం ఇక్కడ ఎవరిని కించపరుస్తున్నట్టు కాదు, మనం స్త్రీలను గౌరవించాలి, పెద్దవాళ్ళను గౌరవించాలి. మనం ఎగ్జామ్ పర్పస్ కోసం జస్ట్ ఒక స్మార్ట్ వేలో గుర్తుపెట్టుకుంటున్నాం అంతే. సో దీనికి ఆన్సర్ శ్యామల గారు. సో ఇప్పుడు పాలిటిక్స్
సో ఇలాంటి వీడియోస్ ఇంకా చేసి ఈ ఛానల్ సస్టైన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో బై మీ కాఫీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఈవెన్ స్మాల్ అమౌంట్ కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. Even if it is small, still it is great. Thank you.